నేను పన్నీర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అంటే కొంతమంది కామెంట్ చేశారు, అక్క పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో క్లియర్ గా చూపించు అని. నేను ఇక్కడ 1.5 లీటర్ పాలు తీసుకున్నాను. పాలు బాగా కాగిన తర్వాత అందులో 2 లెమన్స్ జ్యూస్ తీసి వేసేసాను. పాలన్నీ ఇలా విరిగిపోయాయి. పాలు ఇలా విరిగిన తర్వాత కూడా ఓ 3-4 మినిట్స్ ఉడికించుకోవాలి. లేదంటే పన్నీర్ తర్వాత మనం కర్రీ చేసేటప్పుడు పూర్తిగా విరిగిపోతుంది. ఆ తర్వాత దాన్ని వడకట్టుకొని కొంచెం చల్లనీళ్ళతో వాష్ చేసుకున్నాం అనుకోండి, ఆ పులుపు పోతుంది, నిమ్మరసం వేసాం కాబట్టి. తర్వాత ఒక పల్చాటి క్లాత్ లో వేసేసుకొని నీళ్ళన్ని పిండేసి పైన ఇలా బరువు పెట్టేసుకోండి. క్లాత్ లో వేసి నీళ్లు పిండే పని మన హస్బెండ్లకు అప్పచెప్పేయాలి. మనం సెన్సిటివ్ కదా, మనం అంత వేడి తట్టుకోలేం. వాళ్ళైతే గట్టిగా పిండేస్తారు. గమ్మునుండవమ్మా, మీ ఆయన నీకు చేసి పెడుతున్నాడని మా ఇంట్లో వాళ్ళు చేసి పెడతారా? చెయ్యరు అంటారా? సరే మీరే చేసేసుకోండి. ఏముంది అక్కడ, మార్నింగ్ వీడియోలో కూడా ఇంతే. నేను చెప్పింది ఒక చిన్న పిట్ట కదా, మీరు పులినే ఎందుకు చంపేయాలి, కుందేళ్ళే చంపేస్తే పీడ పోయిద్ది కదా అంట. నేను చెప్పింది కథ, కథని కథలాగా చూడాలి కదా. వాటమ్మా, what is this అమ్మా. ఇంకా పన్నీర్ విషయానికి వస్తే ఓ పావు గంట తర్వాత పన్నీర్ ని మనకు కావాల్సిన షేప్ లో కట్ చేసేసుకోవడమే.